హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి చాలా చాలా టేస్టీగా ఉండే స్వీట్ అప్పాలు చేస్తున్నా. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా తినొచ్చు, ఇష్టంగా తింటారు కూడా, హెల్దీ కూడా, హెల్దీ రెసిపీ చేస్తున్నా అనమాట. షుగర్ ఉన్న వాళ్ళు తినొచ్చు, ఎవరైనా థైరాయిడ్ బీపీ ఎవరైనా తినొచ్చు. అయితే ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ పాలు, ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఒక ఇరవై గాల బాదము, ఒక పది పదిహేను జీడిపప్పు వేసుకోవాలి. అయితే చిన్న మిస్టేక్ అయిందనమాట. ఏం మిస్టేక్ అయిందంటే రెండు వన్ అండ్ హాఫ్ గ్లాసు పాలు, ఒక గ్లాసు నీళ్ళకు ఒక గ్లాసు గోధుమ రవ్వ పోసుకోవాలి, ఒక పావు గ్లాసు సూజీ రవ్వ పోసుకోవాలి. ఆ రెండు మిస్టేక్ మిస్ అయినాయండి వీడియో క్లిప్లో, ఏం అనుకోకండి. తర్వాత బాదం పొడి, మనం మిక్సీ పట్టుకున్న బాదం పప్పు జీడిపప్పు పొడి వేసుకోవాలి. ఒక పావు గ్లాసు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. అవన్నీ వేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతోటి రవ్వ తీసుకున్నామో గోధుమ రవ్వ, అదే కప్పుతోటి ఒక గ్లాసు బెల్లం తీసుకోవాలి. ఒక గ్లాస్ అయితే సరిపోతుంది. మీరు ఎక్కువ స్వీట్ తినాలనుకుంటే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, మేము తక్కువనే తింటాం స్వీటు, అయితే కొంచెం ఒక గ్లాస్ తీసుకున్నాను అనమాట. తర్వాత కొంచెం ఒక పించ్ అంతా ఉప్పు వేసుకోవాలి. ఏ స్వీట్ అయినా సరే ఉప్పుతోటి టేస్ట్ వస్తుంది అనమాట. అవి రెండు అయితే మిస్ అయినాయండి, ఏమనుకోకండి. ఒక రెండు గ్లాసుల నీళ్ళు పాలు నీళ్ళకు కలిపి వన్ అండ్ హాఫ్ గ్లాసు పాలు, ఒక గ్లాసు నీళ్ళకు ఒక గ్లాసు గోధుమ రవ్వ, పావు గ్లాసు సూజీ రవ్వ పోసుకోవాలి. అది పక్కా పర్ఫెక్ట్ కొలతలు అనమాట. పోసుకున్న తర్వాత మంచిగా బాగా కలుపుకోవాలి. ఇంకా బాదము, జీడిపప్పు, పాలపొడి ఇవన్నీ వేసినాం కదా, చాలా హెల్దీ ఫుడ్ అనమాట ఇదైతే. ఇంకా గోధుమ రవ్వ బూరెలు అనొచ్చు, గోధుమ రవ్వ తీపి అప్పాలు అనొచ్చు, ఏదైనా అనుకోవచ్చు, మన ఇష్టం ఉన్న పేరు పెట్టుకోవచ్చు. అది అసలు ఎట్లా క్లిప్ మిస్ అయిందో నాకైతే అసలు ఏం అర్థమవుతలేదు. అది పర్ఫెక్ట్ కొలత అండి. వన్ అండ్ హాఫ్ గ్లాసు పాలు, హాఫ్ గ్లాసు నీళ్ళకు ఒక గ్లాసు గోధుమ రవ్వ, పావు గ్లాసు సుజీ రవ్వ పోసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. జీడిపప్పు బాదం పప్పు పొడి వేసుకొని ఒక పావు గ్లాసు మిల్క్ పౌడర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మంచిగా చిన్న మంట మీద బాగా కలుపుకోవాలన్నమాట. రవ్వ అనేది దగ్గరికి ఉడకాలన్నమాట. కొంచెం ఇట్లా గట్టిగా పడాలి, గట్టి పడాలి. ఇగో ఇట్లా కలుపుతూనే ఉండాలి. తర్వాత అది చిన్న మంట పెట్టుకొని ఒక పెద్ద స్పూను గోధుమ పిండి, ఒక వన్ అండ్ హాఫ్ స్పూను బియ్యం పిండి, కొంచెము ఉప్పు అన్నమాట వేసుకొని ఇవి కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మనకు దోశ బ్యాటర్ కంటే కొంచెం పలసగా కలుపుకోవాలి పిండి.
మరీ చిక్కగా ఉండొద్దు, మరీ పలసగా ఉండొద్దు. ఈ రెండు కలుపుకొని ఇది పక్కకు పెట్టుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఫస్ట్ కొంచెం వాటర్ పోసుకుంటే ఉండలు లేకుండా కలిపొస్తుంది. మనం ఒకటేసారి వాటర్ పోసినాం అనుకో అస్సలు ఉండలు లేకుండా కలపలేము. అది మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు రవ్వ దించేసుకోవాలి. ఈ పిండి కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. కడాయి పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అయితే బాగా వేడి బాగా కావాలన్నమాట. తర్వాత మనకు చల్లగా కావాలి కంప్లీట్గా గోధుమ రవ్వ కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత మనం చేసేదాన్ని అప్పని బట్టి పిండి తీసుకోవాలి. పిండి తీసుకొని ఇట్లా రౌండ్గా అనుకొని ఇట్లా ఒత్తి కొంచెం ఇట్లా క్రాక్స్ లేకుండా మంచిగా అరిచేతుల అరిచేతుల పెట్టి ఒత్తుకోవాలన్నమాట. నీట్గా ఒత్తుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. అన్నీ ఒకసారి కొన్ని కొన్ని చేసుకుంటూ ఒక్కొక్కటి చేస్తే మనకు ఒకటి కాలే వరకు ఒకటి చెయ్యలేమన్నమాట, మాడిపోతాయి అన్నమాట. బెల్లం వేసినాం కదా, ఒక ఐదారు కాలు ఒకసారి వేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. రౌండ్గా వేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం క్రాక్స్ వస్తాయి, అయినా పర్వాలేదు, మంచిగా వస్తాయి. మళ్ళీ తర్వాతకి సేమ్ ఇంకా అన్నీ అట్లనే వేసుకోవాలి. మా పిల్లలు అయితే మంచిగా ఉందని తిన్నారు, అందరు తిన్నారనమాట. మా చిన్న తల్లి ఋగ్వేద కూడా తిన్నది. ఇగో ఇట్లా ఒక ఐదారుగా రెండు వాయిలకాయ అని వేసుకోవాలి ఫస్ట్. చేసుకొని మనం గోధుమ పిండి బియ్యం పిండి కలిపి పెట్టుకున్నాం కదా, అది మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని నూనె బాగా వేడి కావాలన్నమాట. ఇప్పుడు మనం ఇప్పుడు గోధుమ రవ్వ అప్ప తీసుకొని పిండిలో ముంచాలి. ముంచి నూనెలో వేయాలన్నమాట. నూనెలో వేస్తే మంచిగా ఇట్లా వేయంగానే మసలాలి, అవి అనేది ఉడకాలన్నమాట. అప్ప మంచిగా బాగా కాలుతుంది. పిండి వేయకుండా మనం అట్లనే చేసినాం అనుకో మెత్తగా మొత్తం నూనెకే అంటుకపోతుంది అనమాట, బాగా రాదు. కంపల్సరీ గోధుమ పిండి బియ్యం పిండి హెల్దీగా ఉండాలనుకుంటే గోధుమ పిండి బియ్యం పిండి వేసుకోవచ్చు. మాకు ఏదైనా పర్వాలేదు అనుకుంటే మైదా పిండి కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండి బియ్యం పిండి వేసిన అనమాట. వేసుకొని మంచిగా కలిపి అలా ముంచి వేసుకోవాలి. ఇట్లా తొందరగా కాలుతాయి ఈ అప్పాలు కూడా, చాలా టైం అయితే అసలే పట్టదు. స్వీట్ కదా, తొందరనే కాలుతాయి అనమాట. మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, కాల్చుకోవాలి. చూసిర్రు ఎంత బాగా పొంగినట్టుగా ఎంత బాగా వచ్చినాయి. సేమ్ ఇంకా అన్నీ అట్లనే వస్తాయి అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. హెల్దీ ఫుడ్. ఎవరైనా షుగర్ డయాబెటీస్ అంటే ఇక షుగరు డయాబెటీస్ అంటే రెండు ఒకటే, కానీ ఏదైనా ఎవరైనా తినొచ్చు అనమాట. ఇక ఈ పిల్లలు ఇక సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి కదా, ఇక ఇంటికాడ ఉంటారు, రోజు ఏదో ఒకటి కావాలి కంపల్సరీ అనేసి ఈరోజు చేసిన అనమాట. అదొక్కటైతే క్లిప్ మిస్ అయింది. మళ్ళీ చెప్తున్నా, వన్ అండ్ హాఫ్ గ్లాసు పాలు, హాఫ్ గ్లాసు నీళ్ళకు ఒక గ్లాసు గోధుమ రవ్వ, పావు గ్లాసు సూజీ రవ్వ. అవన్నీ నేను కొలిసి పెట్టిన, కానీ అది ఎట్లా మిస్ అయిందో క్లిప్పు మిస్ అయిందండి, ఏమనుకోవద్దు, పర్ఫెక్ట్ కొలత అనమాట.
ఇట్లా కాలిన తర్వాత అన్నీ ఒకదాని తర్వాత ఒకటి తీసుకొని ఒక గిన్నెలకి వేసుకోవాలి. టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ పేపర్లు వేసుకోవచ్చు, నా దగ్గర లేవు. టిష్యూ పేపర్ ఉన్నదనుకో కొంచెం ఆయిల్ అనేది కొంచెం ఇట్లా పీల్చుకుంటుంది అనమాట. ఇగో ఎంత బాగా మెత్తగా ఎట్లా వచ్చినాయి చూసిరా. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి అన్నమాట. మా పిల్లలు, మా చిన్న తల్లి ఋగ్వేద, మా పిల్లలు అందరూ మంచిగా ఉన్నాయని తిన్నారు. ఇగో దీని నిండా అయినాయి అన్నమాట. నేను చేసేటప్పుడే అందరూ తింటూనే ఉన్నారు. మా ఇంట్లోనే ఉంటారు కదా పిల్లలు, చేస్తుంటేనే తీసుకొని తిన్నారనమాట. మంచిగా లావుగా పొంగినట్టు సూపర్గా వచ్చినాయి. ఇగో మా అమ్మాయి తింటుంది. బాగా వేడి ఉందనమాట. మమ్మీ కాలుతుందని అంటుందన్నమాట. బా మస్తు వేడిగా ఉన్నాయి. కొంచెం సమ్మర్ కదా, కొంచెం తొందరగా చల్లగా కావన్నమాట. బాగుంది మమ్మీ అని చెప్తుంది అనమాట. అగో కాలుతుందని అంటుంది. అగో కాలింది పాపం, కాలుతుంది అంటుంది అన్నట్టు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి. బాగుంది మమ్మీ అని చెప్తుంది అనమాట. ఏది చేసినా మా అమ్మాయి ఫస్ట్ టేస్ట్ చూస్తుంది అనమాట. మమ్మీ బాగున్నా బాగాలేకపోయినా నా మీదనే చేస్తావి నువ్వు ప్రయోగం అని చెప్తుంది అనమాట. అయితే తర్వాత మా చిన్న తల్లి ఋగ్వేద తింటుందనమాట. ఇక చెప్తా చూడు ఎట్లా చెప్తావో, తలకాయ ఊపుతుంది చూసిర్రా, బాగుందని సూపర్ అని కూడా చేయితోటి చూపిస్తుంది అనమాట. ఓకే అండి, నాకు ఎట్లా ఊపుతుంది చూసిర్రా. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.